నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. లాస్ట్ వీడియోలో మనం శివ్వారం మొసళ్ళ అభయారణ్యం గురించి తెలుసుకున్నాం. ఈ అభయారణ్యంలో అతి పురాతనమైన గుహలు ఉన్నాయి. గోదావరి నది ఆనుకుని ఉన్న కొండపై ఎత్తైన ప్రాంతంలో ఈ గుహలను తొలిచారు. మొదట ఇవి బౌద్ధ ఆరామాలు లేదా ఆవాసాలుగా చరిత్రకారులు భావిస్తున్నారు. ఒకటి లేదా రెండో శతాబ్దంలో ఇవి మొదట నిర్మించి ఉండవచ్చని భావిస్తున్నారు. తర్వాత కాలంలో రాష్ట్రకూటుల కాలంలో కానీ తర్వాత కాలంలో కానీ వీటిని ఆలయాలుగా మార్చి ఉంటారని అభిప్రాయపడుతున్నారు. ఎంతో అందంగా కొండను తొలిచి లోపల ఆవాసాలు ఏర్పాటు చేశారు. తర్వాత కాలంలో దీన్ని శివాలయంగా మార్చినట్టు మనకు తెలుస్తూ ఉన్నది. కానీ ప్రస్తుతం ఇది పూర్తి శిథిలావస్థలోకి చేరుకున్నాయి. దాదాపు నాలుగు గుహ ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయాల లోపల ఉన్న విగ్రహాలు పూర్తిగా చెదిరిపోయి కనిపించకుండా పోయి ఉన్నాయి. వీటిని పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది. ముందు ఈ గుహ ఆలయాలకు ముందు స్తంభాలతో మంటపాలు నిర్మించి ఉండి ఉండవచ్చు. పూర్తిగా కింద పడిపోయి ఉన్నాయి. ఈ ప్రాంతం నుంచి చూస్తే గోదావరి నది ఎంతో అద్భుతంగా అందంగా కనిపిస్తుంది. చుట్టూ చెట్లు, ప్రకృతి చాలా సౌందర్యంగా కనిపిస్తుంది. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.